ఉత్తరాంధ్ర సాధనా సమితి వ్యవస్థాపకులు వేమిరెడ్డి లక్ష్మీనాయుడు బొబ్బిలి ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చారు. స్వాతంత్ర్యం వచ్చిన నేటికి ఉత్తరాంధ్ర వెనుకబడి ఉందని, విద్య, వైద్యం, సాగునీరు, పారిశ్రామికంగా వెనుకబడి ఉందని, విశాఖ ఉక్కు కర్మాగారం కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అమ్మడానికి సిద్ధపడటం దుర్మార్గం. వేలాది మంది పొట్టలు కొట్టి వారి బ్రతుకులు ఛిద్రం చేయడానికి కంకణం కట్టుకున్నారని, ఎందరో ప్రాణత్యాగాలు చేసి విశాఖ కర్మాగారం సాధిస్తే వారి త్యాగాలకు ఫలితం లేకుండా చేస్తుందని, కూటమిలో ఉండటం వలన రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ నోరు విప్పడం లేదని, ఉత్తరాంధ్రకు విశాఖ ఉక్కు కర్మాగారమే వెన్నెముక లాంటిది. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మార్చుకోవాలని కోరారు.
ఏకైక ఉక్కు ఫ్యాక్టరీ, బలిదానంతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీ, ముప్పై నాలుగు మంది బలిదానంతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదానికి అప్పగించడానికి చూస్తుంది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ ఉక్కు ఫ్యాక్టరీకి ఇప్పటికే నిధులు కేటాయించకుండా ఏవో నిధులు కేటాయించ చెప్పి పదకొండు వేల నాలుగు వందల కోట్లు అన్నారు, కానీ అవి కేవలం అప్పులు తీర్చడానికి, గత అప్పులు తీర్చడానికి. అయితే ఇంకో విషయం, ఇవాళ నాలుగు వేల మంది కార్మికులను తొలగించేస్తున్నారు. ఇంకా కొంతమందిని విఆర్ఎస్కి పంపించ విఆర్ఎస్ తీసుకుని పంపించాల్సి వస్తున్నారు. ఒకటేంటి, విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసి ఆదానికి అప్పగించడానికి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈవేళ ఒక విషయం, ఈ సుగ ఈ లక్ష ఈ స్టీల్ ప్లాంట్ లాభాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ని నష్టాల్లో నెట్టుతున్నారు. దీనికి బొగ్గు గనులు కానీ ఇనుప గనులు కానీ కేటాయించకుండా అనకాపల్లి దగ్గర మెట్లు చేస్తూ మెట్లు ఉక్కు ఫ్యాక్టరీ పెడితే దానికి కేటాయించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తాస పలుకుతుంది. ఇది ఏం ధర్మం? ఇలాగ ఈ ఉక్కు ఫ్యాక్టరీని ఈ ఉక్కు ఫ్యాక్టరీని ఇలాగా ఆదానికి అప్పగించడానికి కేంద్ర రాష్ట్రాలు కుమ్మక్కయ్యి ఇది సర్వనాశనం చేయడానికి, ఈ ఈ ఉత్తరాంధ్ర సర్వనాశనం చేయడానికి కంకర కొడుకు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉక్కు ఫ్యాక్టరీని సా నిలబెట్టుకోవడానికి మేము పోరాటం చేస్తామని హిందూ బలం తెలియజేస్తారు.
గ్లోబల్ వ్యూ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రామభద్రాపురంలో గత మూడు సంవత్సరాలుగా అత్యుత్తమమైన అధ్యాపకులచే మూడు ఎకరాల కాలుష్యరహిత సువిశాలమైన ప్రాంగణంలో విశాలవంతమైన తరగతి గదులతో గ్లోబల్ వ్యూ సిబిఎస్ఈ స్కూల్ ను నిర్వహిస్తూ ఈ విద్యా సంవత్సరం నుండి గ్లోబల్ వ్యూ జూనియర్ కాలేజ్ ను ప్రారంభిస్తున్నామని తెలియజేయటానికి సంతోషిస్తున్నాం. మేమందించే కోర్సులు సిక్స్త్ నుండి టెన్త్ వరకు I I T foundation course, intermediate plus I I T plus one year long term free, intermediate plus NEET plus one year long term free, intermediate plus defence, army, navy, air ఫోర్సులలో ఉద్యోగం వచ్చే వరకు శిక్షణ ఇవ్వబడును. విజయనగరం జిల్లా.